దానివల్ల మాకు ఇక్కడ డ్యామేజ్ జరిగింది. వెహికల్కు పూర్తి నిర్లక్ష్యం ఉంది. ప్రతిసారి నిత్యం ఇదే రోడ్డు మీద తిరుగుతూ ఉంటాం మనం. ఎప్పుడూ ఓపెన్ కావడం లేదు. 10-10 నిమిషాలు వెయిటింగ్, 15 నిమిషాలు వెయిటింగు. ఇక్కడ పూర్తి మెయింటెనెన్స్ లేదు. కలెక్టర్ గారు దీనికి సంబంధించిన ఎవరైతే అధికారులు ఈ మేడిపల్లి ప్లాజా అతి త్వరలో దీన్ని పూర్తి స్థాయిలో అయ్యే వరకు తీసేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు జరిగిన వెహికల్ నష్టాన్ని కూడా పూరించాలని కోరుకుంటున్నాం.
అంటే ప్రయాణికులు ఎప్పుడైనా కూడా ఇదే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకనంటే ఇక్కడ సరైన మెయింటెనెన్స్ లేదు. ఇది నేషనల్ హైవేకి లేదు, ఇది ఆర్ఎన్బికి లేదు. జస్ట్ వీళ్ళు ఏజెన్సీ కనెక్ట్ చేసి, వీళ్ళు ఏజెన్సీగా పని కనెక్ట్ చేసి ఆర్అండ్బి వాళ్ళకు, మన నేషనల్ హైవే వాళ్ళకు ఇస్తుందని చెప్తున్నారు. ప్రజెంట్ ఇక్కడున్న ఏదైతే ఉన్నా వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రండి. రైట్ పక్కన ఈ రోడ్డు పై మనకు ఏదైతే భూపాలపల్లి టు ఆలేపూర్ నేషనల్ హైవే చూస్తున్నారో, ఇది ఏదైతే రోడ్ల మీద గుంతలు కానీ రైలు పట్టాలు కానీ ఏ విధమైన యాక్సిడెంట్.